మొదటి యోహాను సువార్త 1వ అధ్యాయం, సారీ, 2వ అధ్యాయం 2వ వచనం. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు. యేసు ప్రభు నీ పాపములకు నా పాపములకు శాంతికరమై ఉన్నాడు. అంటే పాపములకు లెక్క చెల్లించాడు. మన మానవుడు పాపములోనే పుడుతున్నాడు, పాపములోనే ఎదుగుతున్నాడు, పాపములోనే చనిపోతున్నాడు. పాపములో చనిపోయిన వ్యక్తి దేవుని యొద్దకు వెళ్ళడం అసాధ్యమైన విషయం. ఎందుకంటే నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండమని దేవుడు మనల్ని కోరాడు. కనుక పరిశుద్ధులు మాత్రమే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. మరి పాపంలో చనిపోయిన వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నాడంటే నిత్య నరకాగ్ని గుండంలోనికి వెళుతున్నాడు. అక్కడ ఏముంటుందంటే మహారోదన, పళ్ళు కొరుకుటయు, కేకలు వేయుట, అవి మాత్రమే మనకు కనబడతాయి అక్కడ. అయితే మానవులు పాపంలో చనిపోవడం యేసుక్రీస్తు ప్రభుకు దేవునికి ఇష్టం లేదు. అందుకే దేవుడు పరిశుద్ధుడైన ఆ పరలోకమందున్న తండ్రి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభును ఈ లోకానికి పంపున్నాడు. యేసుక్రీస్తు ప్రభుకు పాపములు క్షమించుటకు అధికారము గలవాడు ఆయన. చాలామంది యేసు ప్రభు యొద్దకు వచ్చి ఆయనను ప్రాధేయపడితే ఆయన కనికరించి వారిని బాగు చేసినట్టుగా చాలా సందర్భములలో చూస్తాం. మొదటి యోహాను సువార్త పత్రిక 1వ అధ్యాయం 9వ వచనములో, మన పాపములు మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మన పాపాలు ఒప్పుకుంటే దేవుడు మనల్ని కనికరి.